భగవద్భక్తులకు నా నమస్కారములు. ఆకాశం చీకటిగా మారింది. ఒక్కసారిగా 100కు పైగా తారకాసురులు ఆకాశంలో ప్రకటితమయ్యారు. ప్రతి దిశలో ఆయన రూపాలు కనిపించాయి. దేవతలు భయంతో పరుగులు తీశారు. ఏది నిజమైన తారకాసురుడు, ఎవరు మాయా, ఏది సత్యం అనే భ్రాంతిలో ఉన్నారు. సుబ్రహ్మణ్యుడు 100 మంది తారకాసురులను ఎలా సంహరించాడో ఈ వీడియోలో చూద్దాం. వీడియోను చివరి వరకు చూడండి. ఓం నమఃశివాయ. ఓం శక్తయై నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. కాలచక్రం తిరుగుతూనే ఉంది. ప్రపంచం సృష్టి స్థితి లయముల త్రివిధ చక్రంలో ఒక దశలో అసురుల శక్తి దిక్కులు వణికించేంతగా పెరిగింది. ఆ సమయంలో తారకాసురుడు అనే అసురుడు తన తపస్సుతో బ్రహ్మదేవునిని ప్రసన్నం చేసుకున్నాడు. వత్సరాల తరబడి చేసిన భయంకరమైన తపస్సుతో అతని శరీరం అగ్నిలా మండింది. బ్రహ్మ సంతృప్తుడై ప్రత్యక్షమై, వరమేమి కోరుకుంటావు తారకాసురా అని ప్రశ్నించాడు. తారకాసురుడు నమస్కరించి దురుద్దేశంతో ఇలా పలికాడు. బ్రహ్మదేవా, నాకు ఎవరి వల్ల మరణం కలుగకూడదు. ఒకవేళ ఎవరికైనా నన్ను సంహరించే శక్తి ఉంటే ఆయన శివకుమారుడు. ఆయన యుద్ధం చేయగల వయస్సు వచ్చినప్పుడు నన్ను సంహరించాలి గాని ఇంకా ఎవరి చేత నాకు మరణం సంభవించకూడదు అని వరం కోరుకున్నాడు. బ్రహ్మచిత్తం ఈ మాటలతో కుదేలైంది. శివకుమారుడు అప్పటి వరకు పుట్టలేదు. కాని తారకాసురుడు ఘోరమైన తపస్సు చేశాడు కనుక బ్రహ్మవరం ఇచ్చాడు. తారకాసురుడు నవ్వాడు. అంటే నేను చావను, ఎందుకంటే శివుడు వీర్య సంయమి, యోగులకే యోగి కనుక ఆయన వివాహం చేసుకోడు. అలా అయితే నాకు మరణం ఎట్లా సంభవిస్తుంది అని గర్వంతో ఆకాశాన్ని చూసి గర్జించాడు. కాలం గడిచే కొద్దీ తారకాసురుడు మూడు లోకాలను వణికించాడు. దేవతలను బానిసలుగా చేశాడు. ఇంద్రుడిని సింహాసనము నుండి దించి తన పాదాల వద్ద నిలబెట్టాడు. సూర్యుడు తన రథాన్ని తారకాసురుడు నిద్రలేచే సమయానికే నడిపేవాడు. వాయుదేవుడు అతని అనుమతితో మాత్రమే వీస్తాడు. దేవలోకాలు శూన్యమయ్యాయి. అప్పుడు బ్రహ్మ, విష్ణు, ఇంద్రులు కలిసి పరమేశ్వరుడి దర్శనానికి వెళ్లారు. కైలాసం సజీవమై కదిలింది. శివుడు గంభీరంగా ధ్యానస్థుడై ఉన్నాడు. ఆయన పక్కన పార్వతీదేవి కూర్చుని ఉంది. దేవతలు నమస్కరించి వేడుకున్నారు. ఇంద్రుడు వేదనతో అన్నాడు, మహాదేవా, తారకాసురుడి వల్ల మాకు మనశ్శాంతి కరువయింది. బ్రహ్మదేవుడు అతనికి ఇచ్చిన వరం కారణంగా ఆయన అజేయుడు అయ్యాడు. శివకుమారుడు పుట్టకపోతే ఆయనను ఎవరూ సంహరించగలరు? మమ్మల్ని రక్షించు. దేవతల ప్రార్థనను విన్న పార్వతీదేవి శివుని వైపు చూసింది. శివుడు కళ్ళు తెరిచాడు. ఆ క్షణంలో ఆకాశం మిన్ను గొలిపింది. దేవతల ప్రార్థనకు స్పందించి శివుడు మృదువుగా ఇలా అన్నాడు. కాలం వచ్చినది. నేను యోగేశ్వరుడనైనా లోకక్షేమం కోసం ఈ శరీరాన్ని ధర్మ సంరక్షణ కోసం అర్పిస్తాను అని పార్వతీదేవిని చూశాడు. ఆమె సిగ్గుతో తల వంచింది. అలా దివ్యమైన కైలాసంలో దేవదంపతుల చూపుల కలయిక జరిగింది. కాని ఆ కలయిక ఫలితాన్ని భూమి, ఆకాశం, జలాలు భరించలేకపోయాయి. శివుని వీర్యం అగ్నిలోకి ప్రవేశించింది. అగ్నిదేవుడు దానిని తీసుకోలేక, ఇది నా శక్తికి అతీతం అని అన్నాడు. దేవతల ఆజ్ఞతో ఆయన దానిని గంగాదేవికి అప్పగించాడు. గంగ కూడా దానిని అధిగమించలేక శరవణం అనే సరస్సులో దానిని స్థాపించింది. అలా ఆ శరవణం నుండి 6 అగ్నికణాల రూపాల్లో 6 శిశువులుగా ఆవిర్భవించారు. 6 ముఖాల శిశువులు. ఆ శిశువులను కృత్తికా నక్షత్ర దేవతలు చూసి ఆశ్చర్యపోయారు. ఆరుగురు కృత్తికా దేవతలు ఒక్కో శిశువుకి పాలిచ్చి పెంచారు. కాని అది ఒకే శివస్వరూపం కావడంతో పార్వతీదేవి ప్రేమతో వారిని ఆలింగనం చేసుకున్న క్షణంలో ఆ ఆరుగురు శిశువులు ఒకటైపోయారు. కాని 6 ముఖములుగా కనిపించారు. అలా జన్మించాడు షణ్ముఖ కార్తికేయుడు, శివకుమారుడు. కార్తికేయుని విద్యాభ్యాసం. దేవతలు సంతోషంతో ఆహుతులు సమర్పించారు. బ్రహ్మదేవుడు ఆయనకు వేదాలు బోధించాడు. విష్ణువు ఆయుధాలు ఇచ్చాడు. ఇంద్రుడు స్వర్గసేనలను అప్పగించాడు. కార్తికేయుడు చిన్న వయసులోనే యుద్ధ విద్యలలో ప్రావీణ్యుడయ్యాడు. ఆయన రథం మయూరం, ఆయుధం వేల్, శక్తి ఆయుధం. ఈ శక్తి ఆయుధం దేవి పార్వతి యొక్క ప్రసాదం. పార్వతీదేవి ఆయనకు ఆ వేల్ ఇచ్చేటప్పుడు అన్నది, ఇది శక్తి స్వరూపం. నీవు నీలోని సంశయాన్ని జయించుకో, అదే నీ విజయం. ఇదంతా జరుగుతున్న సమయంలో తారకాసురుడు మరింత భయంకరంగా మారాడు. దేవతలు ఆయన్ని యుద్ధానికి ఆహ్వానించడానికి సిద్ధమయ్యారు. ఇంద్రుడు కార్తికేయుని వద్దకు వచ్చి నమస్కరించాడు. స్వామి, నీవు శివసుతుడివి. నీ చేతుల్లోనే మా రక్షణ ఉంది. దయచేసి తారకాసురుని సంహరించండి. కార్తికేయుడు చిరునవ్వుతో అన్నాడు, దుర్మార్గుడు తన దర్పం వల్లే పతనమవుతాడు. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నవాడిని జయించడం నా ధర్మం. తారకాసురుడు కార్తికేయుని గురించి విన్నాడు. శివకుమారుడు పుట్టాడని విన్నాడు. అతను నా ప్రాణానికి ముప్పు అని తెలుసు. కాని నేను తారకాసురుణ్ణి, నన్ను ఎవరు జయించగలరు అని గట్టిగా నవ్వాడు. అని గర్జించి తన సైన్యాన్ని సిద్ధం చేసుకోమన్నాడు. అసురసేనల దళం మేఘాల్లా విరుచుకుపడింది. భూమి కంపించింది. ఆకాశం మసకబారింది. దేవసేనలు కూడా సిద్ధమయ్యాయి. విష్ణువు, ఇంద్ర, వాయు, అగ్ని అందరూ కార్తికేయుని ముందుండి సేనలను సమీకరించారు. కార్తికేయుడు తన మయూర వాహనంపై ఎక్కి యుద్ధానికి బయలుదేరాడు. ఆయన 6 ముఖాలతో 6 దిశలను ఆజ్ఞాపించారు. ఒక్కో ముఖం ఒక్కో సైన్యాన్ని నడిపించింది. అలా ప్రారంభమైంది దేవాసుర సంగ్రామం. భూమి మీదే కాదు, త్రిలోకమంతా ఆ యుద్ధఘోషలు ప్రతిధ్వనించాయి. దేవాసుర సంగ్రామం, 6 రోజుల యుద్ధం. ఓం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం వజ్రవేలాయ నమః. ఆకాశం గర్జిస్తోంది, భూమి కంపిస్తోంది. దేవాసుర సంగ్రామం ప్రారంభమైంది. తారకాసురుడు తన శతసహస్ర రాక్షస సైన్యంతో యుద్ధభూమికి దూసుకువచ్చాడు. అతని శ్వాసే అగ్నిలా, అతని చూపే మినుగురు పురుగుల్లా కనిపించాయి.
దేవతల సైన్యం మొదట భయపడింది. కానీ కార్తికేయుడు తన మయూరంపై నిలబడి అన్నాడు, భయపడకండి, ఇది ధర్మయుద్ధం. మనం కేవలం తారకాసురుని కాదు, మన లోపలి భయాన్ని జయించాలి. ఆ వాక్యం విన్న దేవతల హృదయంలో ధైర్యం మళ్లీ వెలిగింది. మొదటి రోజు యుద్ధ ఆరంభం. మొదటి రోజు కార్తికేయుడు తన సేనతో తారకాసుర సైన్యాన్ని దాడి చేశాడు. దేవతల బాణాలు ఆకాశాన్ని చీల్చి దూసుకుపోయాయి. కాని తారకాసురుని సైన్యం దానిని సులభంగా ప్రతిఘటించింది. తారకాసురుడు గర్జించాడు, ఓ శివకుమారా, నువ్వు బాలుడివి, నాకు ఎదురుగా నిలబడతావా? కార్తికేయుడు చిరునవ్వు నవ్వి, వయస్సుతో కాదు, ధర్మంతో శక్తి కలుస్తారు అని అన్నాడు. అతని మాటలతో వాయుదేవుడు వేగాన్ని, అగ్నిదేవుడు జ్వాలలను సమర్పించారు. యుద్ధం ఉగ్రరూపం దాల్చింది. మొదటి రోజు సాయంకాలానికి రెండు పక్షాలకు పెద్ద నష్టం వాటిల్లింది. రెండవ రోజు తారకాసురుని మాయలు. రెండవ రోజు ఉదయం తారకాసురుడు తన మాయాశక్తులను ఉపయోగించాడు. ఆకాశంలో 100కి పైగా తారకాసురులను ప్రకటించాడు. ప్రతి దిశలో ఆయన రూపాలు కనిపించాయి. దేవసేన గందరగోళంలో పడింది. ఇంద్రుడు గందరగోళంలో అన్నాడు, ఏది నిజమైన తారకాసురుడు? కార్తికేయుడు ఆరు ముఖాలతో ధ్యానం చేశాడు. అతని ఆరు ముఖాలలో మధ్యముఖం జ్ఞానమైన దృష్టితో అన్నది, మాయకు బలహీనత ఒక్కటే, అది సత్యాన్ని తట్టుకోలేదు. అతను వేల్ ఆయుధాన్ని ఎత్తి ఓం శక్తయే నమః అని జపించాడు. ఆ వేల్ నుండి ప్రకాశవంతమైన కాంతి వెలువడింది. మాయా తారకాసురులు ఒక్కొక్కరుగా అదృశ్యమయ్యారు. అలా రెండవ రోజు ముగిసింది. దేవతలు మళ్లీ ఆశను పొందారు. మూడవ రోజు భయంకర సంహారం. తారకాసురుడు కోపంతో ఊగిపోయాడు. ఇప్పటి వరకు నేను ఎవరినీ భయపెట్టలేదని అనుకుంటున్నావా? ఈరోజు దేవసేనలను అంతం చేస్తాను చూడు అని గర్జించాడు. అతని రథం మౌలిక తత్వాల శక్తులతో నడుస్తోంది. ఆకాశంలో మేఘాలు అగ్నిమయంగా మారాయి. రాక్షసులు బలపడ్డారు. కార్తికేయుడు యుద్ధభూమిలో నిలబడి ఆరు ముఖాలతో ఆరు దిశల్లో ఆజ్ఞాపించాడు. ఒక ముఖం వాయువు వైపు వేగం ఇవ్వు, రెండవది అగ్నివైపు శత్రువుల్ని నశింపజేయి, మూడవది నీటివైపు పరిరక్షణ అందించు, నాలుగవది భూమిపై స్థిరత్వం ఇవ్వు, ఐదవది ఆకాశం వైపు ధ్వని కలిగించు, ఆరవది అంతరాత్మ వైపు జ్ఞానం నాపై ప్రసరించు. అలా ఆరు తత్వాలు ఆయన శరీరంలో లయమయ్యాయి. అతను ఒక దివ్య రూపంగా మారాడు. ఆ దృశ్యం చూసి దేవతలు విభోరమయ్యారు. తారకాసురుడు తన గదను ఎత్తి కార్తికేయునిపై విసిరాడు. కార్తికేయుడు తన వేల్తో దాన్ని విరిచాడు. సర్వలోకాలు ఆ గర్జనతో కదిలాయి. నాలుగవ రోజు తారకాసురుని దర్పం శిఖరానికి చేరింది. తారకాసురుడు ఒక ఘోరమైన మంత్రాన్ని జపించాడు. భూమి అంతా అంధకారమైపోయింది. దేవతల కాంతి లయమైపోయింది. ఆ సమయంలో కార్తికేయుడు ధ్యానస్థుడయ్యాడు. కార్తికేయునికి పార్వతీదేవి ఇచ్చిన ఉపదేశం స్ఫురించింది.
వేల్ అంటే కేవలం ఆయుధం కాదు, అది శక్తి యొక్క జ్ఞానస్వరూపం. ఆ వాక్యం విన్న వెంటనే ఆయన అంతరాత్మ ప్రకాశించింది. ఆ వేల్ను ఆకాశంలోకి ఎత్తి సత్యమేవ జయతే అని జపించాడు. తక్షణమే ఆ వేల్కాంతి సూర్యుడిలా విరజిల్లింది. అంధకారం మాయమయ్యింది. కాని తారకాసురుడు అంధుడయ్యాడు. అతని దృష్టి మందగించింది. కార్తికేయుడు ఆ క్షణంలో ఆయన సైన్యాన్ని దెబ్బతీశాడు. ఐదవ రోజు అంతిమ సన్నాహాలు. తారకాసురుడు గాయపడ్డాడు, కానీ మరణించలేదు. అతని తపస్సు వల్ల ఆయన శరీరం శక్తియుక్తంగా మారింది. దేవతలు ఆందోళన చెందారు. ఇంద్రుడు అన్నాడు, స్వామి, తారకాసురుణ్ణి జయించడం అసాధ్యం అనిపిస్తోంది. కార్తికేయుడు ప్రశాంతంగా అన్నాడు, సాధ్యం కానిది ఏమీ లేదు. కాని యుద్ధం ముందు మనం మన మనస్సులో ఉన్న సంశయాన్ని చంపాలి. తారకాసురుడు కేవలం బాహ్య శత్రువు కాదు, మన భయరూపం. ఆ రాత్రి ఆయన ధ్యానంలోకి వెళ్ళాడు. పార్వతీదేవి ఆకాశంలో దర్శనమిచ్చి చెప్పింది, నీవు 6 దినముల యుద్ధములలో ఉన్నావు. రేపు షష్ఠి, నీ విజయం నిశ్చయం. ఆ వేల్ను నీ అంతరాత్మగా భావించి ప్రయోగించు. ఆరవ రోజు వచ్చింది. ఆరవ రోజు స్కందషష్ఠి యుద్ధం. ఉషోదయం అయ్యింది. భూమి నిశ్శబ్దంగా ఉంది. గాలి సుగంధభరితం అయ్యింది. దేవతలు ఆకాశంలో పుష్పవర్షం కురిపించారు. తారకాసురుడు చివరిసారిగా గర్జించాడు, కార్తికేయ, నా మరణం నీ వల్లనే కలుగుతుందంటావా? రా చూసుకుందాం అని అన్నాడు. కార్తికేయుడు వేల్ని ఎత్తాడు. ఓం పరాశక్తయై నమః అని జపిస్తూ దానిని తారకాసురుని వైపు విసిరాడు. ఆ వేల్ అతని ఛాతిని చీల్చింది. తారకాసురుడు నేలకూలాడు. ఆయన శరీరం ధూళిగా మారి ఆకాశంలో కాంతిరేఖగా విలీనమయ్యింది. అందరి దేవతలు సంభ్రమాశ్చర్యంతో నమస్కరించారు. దేవలోకమంతా జయ జయధ్వానాలతో మారుమోగింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి జై, స్కందునికి జై, షణ్ముఖునికి జై అని అన్నారు. విజయం మరియు శాంతి. తారకాసుర సంహారం తరువాత లోకాలలో మళ్లీ శాంతి నెలకొంది. ఇంద్రుడు మళ్లీ స్వర్గ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అగ్ని, వాయువు, సూర్యులు తమ స్థానాలను పొందారు. విష్ణు, బ్రహ్మ, శివులు కలిసి కార్తికేయుని అభిషేకం చేశారు. ఆయనకు దేవసేనాధిపతి అనే బిరుదును ఇచ్చారు. ఆ రోజే షష్ఠీ తిథి. దేవతలు అన్నారు, ఈ రోజున ఉపవాసం చేసిన వారు, సత్యనిష్ఠుడిగా ధ్యానం చేసిన వారు అతని జీవితంలో శత్రువులపై జయం, అజ్ఞానంపై జయం పొందుతారు. కార్తికేయుని 6 ముఖాలు మన 6 గుణాలను సూచిస్తాయి. 1 జ్ఞానం, 2 ధైర్యం, 3 కరుణ, 4 శాంతి, 5 శక్తి, 6 విశ్వాసం. స్కంద షష్ఠి రోజున వీటిని ధ్యానం చేస్తే మనలోని నలుపు తొలగి ఆత్మకాంతి వెలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.